ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాయి. మరికొన్ని కార్పొరేట్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రాజధాని అమరావతికి చెందినటువంటి పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. పన్నెండు జాతీయ బ్యాంకులు ఒకే రోజు ఇప్పుడు ఉద్దండరాయనపాలెంలో శంకుస్థాపన చేసుకోబోతున్నాయి. సోమవారం రోజు ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు విచ్చేయబోతూ ఉన్నారు. నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగానే ఈ పన్నెండు జాతీయ బ్యాంకులకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఇది అమరావతిలో అయితే నిజంగా ఒకే రోజు ఒకే సమయానికి పన్నెండు జాతీయ బ్యాంకులకు సంబంధించినటువంటి కార్యాలయాలకు సంబంధించినటువంటి శంకుస్థాపన అయితే జరగబోతోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అమరావతిలో ఒకేసారి పన్నెండు జాతీయ బ్యాంకుల కార్యాలయాలకు శంకుస్థాపన అట్టహాసంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. కేంద్ర ఆర్థిక మంత్రి చేతుల మీదుగా Bhoomi Pooja. సో పన్నెండు జాతీయ బ్యాంకులకు సంబంధించినటువంటి కార్యాలయాలను అక్కడ ప్రారంభించేందుకు రేపు అంటే సోమవారం రోజు Bhoomi Pooja జరగబోతుంది. ఒకే రోజు పన్నెండు జాతీయ బ్యాంకులకు సంబంధించిన కార్యాలయాల కోసం Bhoomi Pooja అయితే ఒకేసారి జరగబోతోంది. ఈ భూమి పూజలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పాల్గొనబోతూ ఉన్నారు. ఇప్పటికే అట్టహాసంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏర్పాట్లను పూర్తి చేసింది. అమరావతిలో కూటమి ప్రభుత్వం త్వరలో భారీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతోంది. దీనికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు గారు హాజరు కాబోతూ ఉన్నారు. ఒకే రోజు ఒకేసారి పన్నెండు జాతీయ బ్యాంకుల రాష్ట్ర ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి శంకుస్థాపన రేపు జరగబోతూ ఉంది. దీనివల్ల రాజధానిలో ఆర్థిక కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయంటూ కూడా భావిస్తూ ఉన్నారు. అమరావతికి ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఇటీవలే బసవ బసవతారకానికి సంబంధించినటువంటి ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి Bhoomi Pooja జరిగింది. అలాగే వరుణ్ గ్రూప్ ఆధ్వర్యంలో స్టార్ హోటల్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించిన శంకుస్థాపన కూడా అక్కడ జరిగింది. ఇక పిక్చర్లో మనం కనుక చూసుకున్నట్లయితే కెనరా బ్యాంక్కి సంబంధించినటువంటి భూమికి సంబంధించిన Bhoomi Pooja ఏర్పాట్లు అయితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ పిక్చర్ ఇది. ఇక పద్నాలుగు అంతస్తులు లక్ష చదరపు గజాల్లో స్టేట్ బ్యాంక్ కార్యాలయం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కార్యకలాపాల కోసం బ్యాంకులకు ప్రత్యేక ప్రాంగణాలు లేకుండా పోయాయి. ఇవి విజయవాడలోని ప్రాంతీయ కార్యాలయాల్లోనే పనిచేస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు. ఈ నేపథ్యంలోనే ఉద్దండరాయునిపాలెం సమీపంలో ఎన్ టెన్ రోడ్డు వద్ద గత తెలుగుదేశం ప్రభుత్వం వివిధ బ్యాంకులకు స్థలాలను కేటాయించడం జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మూడు ఎకరాలు, ఆప్కాబ్కు రెండు ఎకరాలు, కెనరా బ్యాంక్, యూబీఐ, అలాగే bank of Baroda, Indian bank తదితర వాటికి ఇరవై ఐదు సెంట్ల చొప్పున ఒకే చోట బ్యాంకులన్నింటికి స్థలాలు గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ప్రధాన కార్యాలయాలన్నీ పద్నాలుగు అంతస్తులు లక్ష చదరపు గజాల విస్తీర్ణంలో నిర్మించనున్నట్లుగా తెలుస్తోంది. వీటి కార్యకలాపాలు విజయవాడ నుంచి అమరావతికి మారితే అభివృద్ధి వేగం పుంజుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ భూములను ప్రస్తుతం శుభ్రం చేసి కంచెలు వేశారు. శంకుస్థాపన ఆ అనంతరం నిర్మాణ పనులు ప్రారంభించేందుకైతే బ్యాంకర్లు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. స్టేట్ బ్యాంకు కేటాయించినటువంటి స్థలంలో ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. సభా వేదికపై నుంచే అన్ని బ్యాంకుల భవనాల నిర్మాణాలకు ఒకేసారి శంకుస్థాపన జరిగేటువంటి అవకాశం ఉంది. దీనికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే rbi గవర్నర్, ఆయా బ్యాంకుల ఉన్నతాధికారులు కూడా హాజరు కాబోతున్నారు. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కొంతమంది మంత్రివర్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిజంగా అక్కడ అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేయడం జరిగింది. అమరావతికి ప్రగతి బాట. అమరావతిలో సంస్థలు తమ కార్యకలాపాలను ప్రారంభిస్తే ఇప్పుడిప్పుడే గత ప్రభుత్వ విధ్వంసం నుంచి కోలుకుంటున్నటువంటి రాజధానికి మేలు కలగబోతుంది అంటూ ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఆయా సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల రాకతో ఆవాసాలు పెరుగుతాయి. ప్రత్యక్ష పరోక్ష ఉపాధి అవకాశాలు కూడా అక్కడ మెరుగయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నిజంగా సోమవారం ఒక్కరోజే అమరావతికి ఒక బిగ్ డేలా మనం చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే పన్నెండు జాతీయ బ్యాంకులు వారి రాష్ట్ర కార్యాలయాలకు సంబంధించినటువంటి భూమి పూజనైతే రేపు ఉద్దండరాయునిపాలెంలో అక్కడ Bhoomi Pooja జరగబోతుంది. ఈ భూమి పూజకైతే rbi గవర్నర్, అలాగే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో పాటుగా ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి అయితే హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. నిజంగా ఈ బ్యాంకుల నిర్మాణం కనుక అక్కడ జరుగుతూ ఉంటే ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి శరవేగంగా జరిగేందుకు ఇది కూడా దోహదపడుతుందంటూ కొంతమంది అంచనా అయితే వేస్తూ ఉన్నారు. Thank you so much.